Kurichedu Telugu Desam పార్టీలో మరోసారి వర్గపోరు బయటపడింది. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా విడివిడిగా పార్టీ కార్యక్రమాలు నిర్వహించగా నేడు నారా లోకేష్ జన్మదిన వేడుకల్లో మరోసారి ఈ వర్గపోరు బయటపడింది. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ నలభై ఒకటవ జన్మదిన వేడుకలు కురిచేడులో ఘనంగా నిర్వహించారు. మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ వేడుకలు మండలంలోని టీడీపీ నాయకులు రెండు వర్గాలుగా విడిపోయి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. మండల పార్టీ అధ్యక్షులు పిడతల నెమిలయ్య, మాజీ అధ్యక్షులు కాట్రాజు నాగరాజు వర్గం డాక్టర్ సునీల్ ఆసుపత్రి ఆవరణలో కేక్ కట్ చేయగా, పార్టీ కార్యాలయం నందు మాజీ మండల పార్టీ అధ్యక్షులు మొగల్ మస్తాన్ వలి, గడ్డం బాలయ్య, గంధం గురునాథం ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. మండల స్థాయి నాయకులు, గ్రామం నుంచి వచ్చిన పార్టీ కార్యకర్తలు ఎటు వెళ్లాలో తెలియక రెండు చోట్ల జరిగిన వేడుకల్లో పాల్గొన్నారు.
చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం.
జై తెలుగుదేశం. చేసి ఇద్దరు ఇద్దరు ఆడ ఆడ నోట్లో పెట్టుకున్నట్టు తీస్తారు.
అది
ఒకళ్ళు తీసి పెట్టండి నోట్లో.
సీను మంచి ఫోటోలు పెట్టు.
వలిసేపు గారు పెట్టు.
నా ఇదిగో ఇదిగో రవి ఉన్నాడు, అందరిని చూడు.
ఆడికి పోయేటప్పుడు తెస్తాను.
జై అందరికి.
ఎగ ఎగరపట్టమైంది. ఇప్పుడు పోయింది.
అయ్యో అయ్యి వస్తాయి ఆడ దాంట్లో వీడియో కష్టం.
యాభై అన్న చూడయా.
ఏం చేసి మట్ట రెండు పోయి
ఇదిగో,
జిల్లా నాయకుడు.
సంతోషం ఏమనుకో.
వయసు మాది కూడా పెట్టలేదు.
ఓకే నీకు అబ్బా నీ ధైర్యం చూడయ్యా.